నమస్కారం. దసరా శరన్నవరాత్రుల్లో మొదటి రోజు విజయవాడ క్షేత్రంలో జగన్మాత బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో శైలపుత్రి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అలంకారాల వైభవాన్ని, ఈ అలంకారాలకు సంబంధించిన మంత్రాలను మనం పరిశీలించినట్లయితే విజయవాడ క్షేత్రంలో బాలా త్రిపుర సుందరీదేవి అలంకార వైభవాన్ని మనం పరిశీలిస్తే భండాసురుడు అనేటటువంటి రాక్షసుడికున్న ముప్పై మంది కుమారులను సంహరించటానికి లలితా అమ్మవారి హృదయం నుంచి తొమ్మిది సంవత్సరాలు కలిగినటువంటి బాలికగా వరద అభయహస్తాలతో బాలా త్రిపుర సుందరీదేవి ఆవిర్భవించిందని బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. లలితా త్రిపుర సుందరి అమ్మవారి హృదయం నుంచి బాలా త్రిపుర సుందరీదేవి ఆవిర్భవించింది కాబట్టి బాలా త్రిపుర సుందరీదేవి అలంకారాన్ని దర్శనం చేసుకుంటే ఆత్మానందం కలుగుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే బాలా త్రిపుర సుందరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే కుమారీ పూజ అనే పేరుతో ఒక ప్రత్యేకమైనటువంటి పూజను నిర్వహించాలి. కుమారీ పూజ అంటే రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి బాలికను మహిళలు గృహానికి పిలిచి ఆ బాలికను సాక్షాత్తు బాలా త్రిపుర సుందరీదేవి స్వరూపంగా భావించి ఆ బాలిక పాదాలకి పసుపు రాసి పరిమళ ద్రవ్యాలు అలంకరించి ఆ బాలిక పాదాలకు పుష్పాలతో పూజ చేసి హారతి ఇచ్చి వస్త్రాలు బహూకరించి ఆ బాలికకు భోజనం పెట్టాలి. దీన్నే కుమారీ పూజ అనే పేరుతో పిలుస్తారు. అయితే ఆ బాలిక వయస్సును బట్టి ఫలితం ఉంటుందని దేవీ భాగవతంలో చెప్పారు. రెండు సంవత్సరాల బాలికను కుమారి అనే పేరుతో పిలుస్తారు. కుమారిని పూజిస్తే శత్రుబాధలు తొలగిపోతాయి, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. మూడు సంవత్సరాల బాలికను త్రిమూర్తి అనే పేరుతో పిలుస్తారు. త్రిమూర్తిని పూజిస్తే ధనధాన్య పుత్ర పౌత్రాభివృద్ధి ఏర్పడుతుంది. నాలుగు సంవత్సరాల బాలికను కళ్యాణి అనే పేరుతో పిలుస్తారు. కళ్యాణిని పూజిస్తే విద్యాపరంగా మంచి పురోభివృద్ధి కలుగుతుంది. ఐదు సంవత్సరాల బాలికను రోహిణి అనే పేరుతో పిలుస్తారు. రోహిణిని పూజిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఆరు సంవత్సరాల బాలికను కాళిక అనే పేరుతో పిలుస్తారు. కాళికను పూజించినట్లయితే అంతఃశత్రు బాధలు తొలగిపోతాయి. ఏడు సంవత్సరాల బాలికను చండిక అంటారు. చండికను పూజిస్తే రాజవైభవం కలుగుతుంది. ఎనిమిది సంవత్సరాల బాలికను శాంభవి అంటారు. శాంభవిని పూజించినట్లయితే అధికారుల వల్ల పదవీ లాభం కలుగుతుంది. తొమ్మిది సంవత్సరాల బాలికను దుర్గా అంటారు. దుర్గను పూజిస్తే దుర్గమమైన కష్టాలు తొలగిపోతాయి. పది సంవత్సరాల బాలికను సుభద్ర అనే పేరుతో పిలుస్తారు. సుభద్రను పూజిస్తే కోరిన కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయి. ఇలా శరన్నవరాత్రుల్లో మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం సందర్భంగా ఇంటికి రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి బాలికను పిలిచి ఆ బాలికనే సాక్షాత్తు బాలా త్రిపుర సుందరీదేవి స్వరూపంగా భావిస్తూ ఇలా ప్రత్యేకంగా కుమారీ పూజ నిర్వహించినట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే బాలా త్రిపుర సుందరి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత ఈ మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించాలి. గృహంలో ఈ మంత్రం పఠించిన తర్వాత బాలా త్రిపుర సుందరి అమ్మవారి అనుగ్రహం కోసం బెల్లం పొంగలి నైవేద్యం సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. అలాగే శ్రీశైలం క్షేత్రంలో ఈరోజు అమ్మవారు శైలపుత్రి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. శైలపుత్రి అంటే హిమవంతుని కుమార్తె అని అర్థం. దక్షయజ్ఞంలో సతీదేవి శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత హిమవంతుడికి పుత్రికగా పార్వతిగా జన్మిస్తుంది. అందుకే ఆ తల్లిని శైలపుత్రి అనే పేరుతో పిలుస్తారు. ఈ శైలపుత్రి అలంకారంలో అమ్మవారి అనుగ్రహం కలిగినట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఇంట్లో దీపారాధన చేశాక శైలపుత్రి అమ్మవారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన ధ్యాన శ్లోకాన్ని చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఇది ధ్యాన శ్లోకం. ఈ శైలపుత్రి అలంకారంలో అమ్మవారు ఎలా ఉంటుందంటే వృషభ వాహనం మీద కూర్చొని ఉంటుంది. కుడి చేతిలో త్రిశూలాన్ని ధరించి ఎడమ చేతిలో పద్మాన్ని ధరించి భక్తులందరికీ దర్శనమిస్తుంది. శైలపుత్రి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో శైలపుత్రి అమ్మవారిని స్మరించుకుంటూ కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే శైలపుత్రి అమ్మవారి అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగటానికి ఏ మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత. అదేవిధంగా శైలపుత్రి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఏ శ్లోకాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. వందే వాంఛిత లాభాయ చంద్రార్థకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఇలా మంత్రం పఠించి శ్లోకం చదివి బాలా త్రిపుర సుందరి అమ్మవారి అనుగ్రహము, శైలపుత్రి అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాతులు కండి. స్వస్తి.